Hello friends, welcome back to Mom's Yummy Food Kitchen channel. ఇవాళ స్పెషల్ మనకి క్రిస్మస్ అనగానే మొదటగా గుర్తొచ్చేది జీసస్ ప్రేయర్స్ అండ్ కేక్స్. మరి అలాంటి కేక్ని ఇంట్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఈ స్పాంజ్ కేక్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం మనకి ఓన్లీ ఫైవ్ ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది.
వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ ఫైవ్ ఇంగ్రీడియంట్స్ని యూస్ చేసి స్పాంజ్ కేక్ని ఇలా ఫ్లఫీగా తయారు చేసుకోవచ్చు. మరి అవేంటో చూసేద్దామా? ముందుగా ఒక కప్పు మైదా పిండిని తీసుకోవాలి. And next three by fourth cup sugar powder, four eggs, one spoon baking powder and vanilla essence తీసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి ఎగ్స్ని వేసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇందులోనే మనం త్రీ బై ఫోర్త్ కప్ వరకు షుగర్ పౌడర్ని కూడా బౌల్లో యాడ్ చేసుకోవాలి. ఇలా బౌల్లో షుగర్ పౌడర్, ఎగ్స్ యాడ్ చేసుకున్న తర్వాత మిషన్తో మనం బాగా బీట్ చేసుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వరకు బీట్ చేసుకోవడం వలన మనకి కేక్ అనేది చాలా ఫ్లఫీగా, స్పాంజీగా ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ ఇందులోనే వన్ స్పూన్ వరకు baking powder and one spoon vanilla ఎసెన్స్ని add చేసుకోవాలి. ఇక్కడ మనం ఎగ్స్ తీసుకున్నాం కాబట్టి వెనిలా ఎసెన్స్ని మిస్ చేసుకోకుండా యాడ్ చేసుకుంటే మనకి నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది. వాటిని కూడా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఆ బౌల్లోకి ఒక కప్ వరకు మైదా పిండిని తీసుకోవాలి. ఇప్పుడు మైదా పిండిని కూడా బాగా మిక్స్ అయ్యే విధంగా ఇలా మిక్స్ చేసుకోవాలి. పిండి బాగా మిక్స్ అయ్యే విధంగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని దీన్ని కూడా మనం బీటర్తో బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బాగా బీట్ చేసుకోవడం వలన మనకి కేక్ అనేది చాలా ప్లఫీగా వస్తుంది. ఇలా బీట్ చేసుకున్న బ్యాటర్ని ఒక పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనం మైక్రోవేవ్ తీసుకొని దానిని ప్రీ హీట్ చేసుకోవాలి. ట్వంటీ మినిట్స్ ప్రీ హీట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఈ బ్యాటర్ని మనకి కేక్ ఏ షేప్లో కావాలనుకుంటే ఆ షేప్లో ఉండే ట్రేస్ని, కేక్ ట్రేస్ని తీసుకోవాలి. ఇక్కడ నా దగ్గర బటర్ పేపర్ లేదు కాబట్టి నేను బటర్ని ట్రే మొత్తం అప్లై చేసుకుంటున్నాను. ఈ విధంగా బటర్ అప్లై చేసుకున్న ట్రేలో మనం ముందుగానే మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా కేక్ బ్యాటర్, ఆ బ్యాటర్ మొత్తాన్ని ఇందులోకి వేసేసుకోవాలి. బ్యాటర్ మొత్తం ఇందులోకి వేసేసుకున్న తర్వాత ఒక టూత్ పిక్ని తీసుకొని దాంతో మనం ఈ బ్యాటర్లో మధ్య మధ్యలో ఎయిర్ బబుల్స్ అనేవి లేకుండా బాగా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. అలా టూత్ పిక్స్తో మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా ఫైనల్గా ఒక three or four times tap చేయాలి. కింద ట్రేని మనం ట్యాప్ చేయడం వల్ల ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే కంప్లీట్గా పోతాయన్నమాట. పిండి బాగా మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు ఈ ట్రేని మనం ముందుగానే ప్రీహీట్ చేసి పెట్టుకున్నాం కదా ఓవెన్, ఆ ఓవెన్లోకి ఈ ట్రేని పెట్టేసేయాలి. పెట్టేసిన తర్వాత మనము ఇక్కడ టెంపరేచర్ని వన్ ఫిఫ్టీ డిగ్రీస్లో పెట్టుకోవాలి. అండ్ మినిట్స్ని వచ్చేసి forty five to fifty minutes పెట్టుకుంటే మనకి కేక్ బాగా బేక్ అవుతుంది. అండ్ మన మధ్యలో చెక్ చేసుకోవచ్చు, ఒక టూత్ పిక్ తీసుకొని కేక్ మనకి బేక్ అయిందా లేదా అని ఇలాగా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు కేక్ బేక్ అయిపోయింది కంప్లీట్గా. సో ఇప్పుడు నేను దీన్ని బయటకు తీసేసి కంప్లీట్గా చల్లార్చుకున్న తర్వాత ఒక నైఫ్ తీసుకొని దీని చుట్టూతా ఇలాగ కట్ చేసుకుని ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి మనము కేక్ని తీసేసుకుంటే మనకి ఎంతో స్పాంజీగా ప్లఫీగా ఉండే స్పాంజ్ కేక్ అనేది రెడీ అయిపోతుంది. అంతేనండి, ఎంతో ఈజీగా సింపుల్గా ఉండే స్పాంజ్ కేక్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఈ రెసిపీని. చూడండి, కేక్ మనకి కట్ చేసుకుంటే ఈ విధంగా ఎంత ప్లఫీగా ఉందో చూడండి. పర్ఫెక్ట్గా మనకి కేక్ అనేది రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి.